ప్రస్తుతం భారత దిగ్గజ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీ అధినేత ముఖేష్ అంబానీ ఇంట్లో అతని చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో అనంత్ అంబానీకి సంబంధించిన కొన్ని జంట ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వీటన్నింటి మధ్య అనంత్ అంబానీ బరువు తగ్గి ఫిట్గా ఉన్న ఫోటోనే అందరికీ గుర్తుకొస్తుంది. ఎందుకంటే అంతకుముందు అనంత్ అంబానీ తన బరువు తగ్గించుకుని అందరినీ షాక్కి గురిచేశాడు. 18 నెలల్లో ఏకంగా 108 కిలోల బరువు తగ్గడం ద్వారా సాధ్యం కానిది ఏదీ లేదని నిరూపించాడు. అయితే ఇప్పుడు అనంత్ అంబానీ మళ్లీ బరువు పెరగడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. విలాసవంతమైన జీవితం, నచ్చినవన్నీ తినడం వల్ల ఆయన బరువు పెరిగాడని అంతా అనుకున్నారు. కానీ అది నిజం కాదు. ఆయన ఆస్తమా అనే శ్వాసకోశపరమైన వ్యాధితో బాధపడుతున్నట్లు తెలిసింది. ఈ చికిత్సలో భాగంగా ఉపయోగించే స్టెరాయిడ్ మందులే దీనికి కారణం. ఇవి శ్వాస సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. కానీ దీనికి సైడ్ ఎఫెక్ట్ మాత్రం బరువు పెరగడం. దీర్ఘకాలం వీటిని ఉపయోగించడం వల్ల కొంతమంది బరువు పెరుగుతారు. ఇదే విషయాన్ని అతని తల్లి నీతా అంబానీ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. తన కొడుకు తీవ్రమైన ఆస్తమాతో బాధపడుతున్నాడని, అందుకే అతనికి చాలా స్టెరాయిడ్స్ ఇవ్వాల్సి వస్తుందని, ఫలితంగా అనంత్ అంబానీ మళ్లీ బరువు పెరిగాడని చెప్పింది.